నేను మీ కేఎస్ నాయుడు, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. జనరల్గా ఒక వ్యక్తి యొక్క పర్సనల్ డీటెయిల్స్ ఎప్పుడు వస్తాయి? అతని పేరు మీద ఎఫ్ఐఆర్ ఉండాలి, ఆ ఎఫ్ఐఆర్ కాపీ ట్రాయ్కి ఇవ్వాలి. ఇది లాంగ్ ప్రాసెస్. అంతే తప్ప నువ్వో నేనో చెప్తేనో లేకపోతే మనకి ఎవడి మీద అంటే వాడి మీద అనుమానం ఉందని చెప్పేసి వాడి కాల్ లిస్టులు, వాడి ఐపీ అడ్రస్లు, వాడి ఐఎంఈ నంబర్లు, లాస్ట్ లొకేషన్ డీటెయిల్స్ అవన్నీ అఫీషియల్గా అయితే ఇవ్వడం క్రైమ్, చట్టరీత్యా నేరం. అలా చేసినటువంటి వ్యక్తులు, చేయించుకున్నటువంటి వ్యక్తులు ఇద్దరు అఫెన్స్ కింద చట్ట పరిధిలో నేరస్తులుగా పడతారు. కానీ ఇది ఎలా వస్తున్నాయి అనేది తెలియదు, ఎవరో ఒకరు ఇన్వాల్వ్మెంట్ లేకుండా. ఇది కాన్ఫిడెన్షియల్ మెసేజ్, కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్, ఇది సోషల్ మీడియాలోకి వస్తుంది. ఆ వస్తూ వస్తూ అతను ఏం మాట్లాడుతున్నాడో ఒకసారి చూడండి. నిజంగా నేను ఒకటే చెప్తున్నా, మీకు ఏదైనా గొడవలు ఉంటే నువ్వు నువ్వు చూసుకోండి, నువ్వు నువ్వు తలపడండి. నీ తప్పుంటే నువ్వు పనిషబుల్, నీ తప్పు లేకపోతే వాడు పనిషబుల్. కానీ మీ ఇద్దరి మధ్య గొడవలో కుటుంబాన్ని లాగుతున్నారే, దాంతోనే తెలుస్తుంది మీరు ఎంతవరకు మనుషులో, మనిషి రూపంలో ఉన్నటువంటి పదం నేను వాడకూడదు. సిగ్గు శరవన్నోడు ఎవడైనా సరే ఏదన్నా ఉంటే నువ్వు నువ్వు తలపడాల, అంతే తప్ప ఇంట్లో ఆడవాళ్ళు పిల్లోళ్ళు ఏం చేసినారా, వాళ్ళని ఎందుకు ఫేస్బుక్లో లాగుతారు, వాళ్ళని ఎందుకు బజారుకు లాగుతారు అంటే, మిమ్మల్ని పెళ్లి చేసుకోవడం ఆడబిడ్డ చేసుకున్న తప్ప, మీ కడుపును పుట్టడం బిడ్డలు చేసుకున్న తప్ప, సిగ్గులేదా మీక? మనిషి బతికేనా మీదే? ఒకసారి ఆ రెండు పక్కన యాడ్ చేస్తాను, రెండు స్క్రీన్ షాట్లు చూడండి. వాడు పెట్టింది ఏంటంటే డివై సీఎం గారి తాలూకా అంట. అంటే ఏంటది డివై సీఎం గారి తాలూకా? డిలీట్ చేసి సారీ, వీడియో మార్నింగ్ ఎలా పెట్టావో అలా పెట్టు, లేకపోతే మొహమాటం మో డాష్ ఏం లేదు, మీ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్తో సహా పెట్టి డాష్ ఖబర్దార్. ఎరా వాడికైనా ఫ్యామిలీ నీకు లేదా? అంటే నీ ఫ్యామిలీ కదా, నీ ఫ్యామిలీలో ఆడ ఆడకూతురులేరా? నిన్న ఆ విధంగా ఎవడన్నా చేస్తే నువ్వు చేసిన తప్పుకి నీ ఫ్యామిలీ ఏం చేసింది? వాడు చేసిన తప్పుకి నువ్వు వాడి ఫ్యామిలీని విమర్శించేటువంటి హక్కు నీకు ఎవడు ఇచ్చాడు? మనిషి కదా, సమాజంలో లేమా? మన అడవిలో ఉన్నామా? కడుపుకు అన్నమే కదా తినేది, గడ్డి కుడి తినలేం కాదుగా.
చూడండి ఎట్ట పెడుతున్నారు. ఇది పెట్టడమే కాదు, ఫేస్బుక్లో పెడుతున్నారు. మరి ఇలాంటి వాటి మీద కదా చర్యలు తీసుకోవాల్సింది. ఇట్లాంటి వాళ్ళని కదా తొక్క తీసి నార తీయాల్సింది, ట్రిపుల్ వన్ సెక్షన్ పెట్టాల్సింది ఇలాంటి గాడిద కొడుకుల మీద కదా. మళ్ళా బెంగళూరు కార్డ్స్లో అడ్రస్ పెడుతున్నా పెడుతున్నా ఇంకో నలభై ఐదు నిమిషాల్లో ఈడికి టైం లొకేషన్ పిన్ పాయింట్తో సహా ఉంది, నీ ఇష్టం రా డాష్ డాష్. ఆ పదాలు నేను చెప్పలేనులే, నేను మనిషిని, వీడంటే కాదేమోలే. ఇంకా లేట్ చేస్తే నీ ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్తో పెట్టి డాష్ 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 వాళ్ళ నంబర్స్ కూడా పెట్టేస్తా. అంటే వీడి డీటెయిల్స్ కాకుండా కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళవి కూడా ఫోటోలు, వాళ్ళ కాంటాక్ట్ నెంబర్లు అన్నీ కూడా ఫేస్బుక్లో పెడతాడంట. ఇలాంటి గాడిదల్ని ఏం చేయాలి? రోడ్లోకి తీసుకొని వచ్చి ఏ ఆడగూతుల గురించి అయితే వీడు ఇలా చేస్తానన్నాడో అదే ఆడగూతుల చేత వీడికి ఏం చేయాలా? పూజ చేయించాలా. అప్పుడు కానీ ఇంకొకటి ఇలాంటి పని చేయాలంటే భయపడతాడు. ఆ రెండు కాపీస్ కూడా అటాచ్ చేస్తాను, చూడండి ఎలా తయారైందో చూడండి సమాజం. Thank you.